చల్లగా చూసేవాళ్ళు నాకు కూడా శిక్ష పడింది అనుకుంటారేమో అంత భయం అయితే వద్దులేండి భయమా నాక చచ పద రేయ్ ఎవర్నడికి జీపు తీసుకొచ్చావురా ఏంటి నా జీపు నేను తీసుకోడానికి నిన్ను పర్మిషన్ అడగల మరి నేను హెడ్ కానిస్టేబుల్ని ఆఫ్ చాల్ ను ఎస్ఐవి బాబాయ్ మనం తర్వాత మాట్లాడుకుందాం నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు నేను అమ్మాయితో పర్సనల్ గా మాట్లాడుతాను నేను బయటికి వెళ్ళాలా కమేశ్వర కొంపకి సుందం కొట్టి ఎస్ఐ ఎస్ ఐదుపించరా బాబాయ్ ఇక్కడ లేడీస్ ఉన్నారు పర్సనల్స్ సద్దు ఏంటో నీ బోడి పర్సన్లు నీ కనవసరం ఒక ఎస్ఐ గా నీ పై అధికారిగా నీ కాళ్ళు కట్టాలు పట్టుకొని బయటపడుతున్నాను బయటికి వెళ్ళు ఆయనే వెళ్తారు మీరు రండి ఆ నల్లు మీ వాళ్ళు కసివాడు అనుకున్నాం చాలా కసివాడు సుమా ఆడపిల్లంటే అరమైలు దూరంలో ఉండేవాడు అలాంటిది నా ఎదురుగానే దాన్ని తీసుకొని లోపలికి వెళ్తారా పెద్ద మనిషి అయ్యాడు కదండి పెద్ద మనిషా నా సిగ్గేస్తుంది చెప్పు మూడో తరగతి చదివే మా పక్కింటి అబ్బాయి పరీక్షలకు వెళ్తుంటే వాడి పెన్సిల్ ముళ్ళు విరిగిపోయింది చెక్కడానికి వాడి దగ్గర ప్లేడ్ లేదు పాపం వాడి తల్లి దగ్గర ప్లేడ్ కొనడానికి డబ్బులు కూడా లేవు ఆ నిస్సహాయ స్థితిలో ఆ పసివాడి చూపులు నన్ను కదిలించాయి వాడు పరీక్షలకు వెళ్ళకపోతే ఫెయిల్ అవుతాడు ఫెయిల్ అయిన వాడి భవిష్యత్తులోకి ఒక్కసారి తొంగి చూడండి ఇదేమిటి ఇలా ఇలాగే ఆ పసివాడు నన్ను వాటేసుకుని బ్లేడు బ్లేడు అని భోర్ నేర్చాడు ఆ ఏడుపుకి నా లివర్ కరిగిపోయింది లివర్ కరిగిపోయిందా అవును అందరికీ గుండె కరుగుతుంది అదేమిటో నాకు లివర్ కరుగుతుంది అంతే ఆడిది అబల కాదు సబలాని విజయశాంతి లాగా నిరూపించాలనుకున్నాను వెంటనే అటుగా వెళ్తున్న మరో పసిపిల్లవాడి పుస్తకంలోని బ్లేడు దొంగిలించా నేను చేసింది నేరమా నేను చేసింది పాపమా నేను చేసింది ఘోరమా చెప్పండి నేనున్న పరిస్థితిలో మీరుంటే ఏం చేసేవారు నేను నీలాగే దొంగతనం చేసేవాడిని అవును నాదో చిన్న డౌట్ ఇందులో ఏమంత సీక్రెట్ ఉందని నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు ఈ నిజం తెలిస్తే మీరు ఇలాగే కన్నీరు పెట్టుకుంటారు అది చూసి నేను మిమ్మల్ని ఏదో చేశానని మీ పోలీసులు అనుమానిస్తారు అవునవును వాళ్ళు అలాంటి వాళ్ళే ఇదేంటి బటన్స్ అన్ని విప్పేశావు సారీ అండి మాట్లాడుతూ బటన్స్ విప్పడం నా మేనేరిజం ఏమనుకోకండి పర్లేదు నీ శిక్షాకాలం పూర్తయిపోయింది నిన్ను వదిలేస్తున్నాను ఈ వంద రూపాయలు తీసుకెళ్లి అటువంటి పిల్లలకి బ్లేడ్ కొనిపెట్టు సార్ డబ్బులు కూడా ఇస్తున్నారు సార్ ఆ అధవికి అదొక మంచి అలవాటు ఉంది ఎవరిలోనే ఉంచుకోడు పెళ్ళొస్తాను సార్ ఇటు సౌండ్ వస్తుంది అటు సౌండ్ వస్తుంది నీకు కూడా వినిపించిందా చా ఊరికా పక్కింటి వాళ్ళు పచ్చడి చేస్తున్న ఉలి శబ్దమే పిల్లలు గోలీలాడుతున్న ఉలి శబ్దమే ఆఖరికి ఇంటికి కన్నాలు వేస్తున్నా కూడా నీకు ఉలి శబ్దం లాగానే వినిపిస్తుంది ఆ ఎగతాళే వద్దంటాళతే నీకు ఏ సౌండ్ వినిపించినా ఏకలింగం బావ్ సౌండ్ అనుకుంటే ఎలాగే అంతేలే ఆయన కోసం నేను ఎంత ఫీల్ అవుతున్నానో మీకు ఎవరికైనా తెలుసా ఇదిగో చూడండి మీకు వన్ మంత్ టైం ఇస్తున్నాను ఈ లోపల నా ఏకలింగం బావును వెతికి తెచ్చారా సరే లేదా ఆయన్ని వెతికి తెచ్చిన వాళ్ళకి ఇదిగో పాతిక లక్షలు విలువ చేసే ఈ డైమండ్ ఇస్తానని టీవీలో ప్రకటన ఇస్తాను ఎదురుగని డైమండ్ ఆర్థిక లక్షల విలువ ఏమైనా సరే మనం ఆ డైమండ్ ని కొట్టేయాల్సింది ఎలా పదండి చెప్తాను నీవు రావు నీ దూర రాదు అదే ఉలి అదే ధ్వని అదే సౌండ్ లింగం బలమైన ప్రేమికులు స్లో మోషన్ లో కలుసుకోవాలని నీకు తెలుసా బాల అలా వచ్చావు స్లో మోషన్ పాడ నేను మామూలు స్పీడ్ లోనే వచ్చాను అవును ఇన్నాళ్ళు నన్ను విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా కొంచెం ఆలోచించుకు చెప్తా ఆలోచించుకుని చెప్తా ఒక్క రోజా ఒక్క సంవత్సరమా కరెక్ట్ గా హాఫ్ సెంచరీ అయింది మరి అప్పటి నుంచి ఇంటింటికి తిరుగుతూ సౌండ్ ఆ నాగస్వరం విన్న ముంగిసలాగా నువ్వు ఎక్కడున్నా బయటకు వస్తావని నాగేశ్వరం వింటే పావులు వస్తాయి గాని ముంగిసలు వస్తాయేంటమ్మా పాములు వస్తే వాటి కోసం ముంగిసలు రావేంటమ్మా ఇంత వయసు వచ్చినా నీకు ఇంకా కామెడీ పోలేదు రా ఇంట్లో ఎవరూ లేరు పిల్లలు స్కూలుకి వెళ్ళారా బాలా లింగో బాలా ఎంత మాట అన్నా నేను ఏమన్నాను బాలా నువ్వు లేకుండా నాకు పిల్లలు అలా పుడతారు లింగో అదేది సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా ఓ మై గాడ్ ను빈త మాట అంటావని తెలుshuntే ఆ రోజే ను విచ్చిన డైమండ్ పౌడర్ చేసుకుని తిని చచ్చావు బాలా ఒచ్చు నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నందుకు నేనే డైమండ్ మింగి చస్తాను పట్రా ఎక్కడ నా బలమణి బలమణి ఎక్కడ బాలమణి బలమణి నిన్నెత్త మాట అన్న తర్వాత నేను ఇంకా బతకను ఇప్పుడే ఇక్కడే నీ కళ్ళ ముందే ఆ డైమండ్ మింగి చస్తాను తీసుకురా

గుర్తుపట్లా బావా ఈ లింగం ఏకలింగం మరి ఆ లింగం ఎవరు ఏలింగం అవును వీడేవడా అమ్మర్ది ఏకలింగాన్ని నేను ఏకలింగాన్ని మనీ మాటలు నమ్మకు నేను

వాడే నా యాం కమా చూపించు నువ్వు చూపించు ముందు నువ్వొచ్చావుగా నువ్వే చూపించు నేను చూపిస్తే నువ్వు ఉండవు నేనే చూడండి మీ అభిమాన దీపుపై పుట్టు మచ్చ అప్పుడు మచ్చ నల్లగా ఉండేది ఇప్పుడు ఎర్రగా ఉందే అప్పుడు చర్మం ఎర్రగా ఉండి మచ్చ నల్లగా ఉండేది ఇప్పుడు చర్మం నల్లబడి మచ్చ ఎర్రబడింది ఇప్పుడు నువ్వు చూపించు ఆ చూపించు అబ్బే అబ్బే రా ఇంటికొస్తే ఇలాంటి టెస్ట్లు పెట్టి తన అవమానిస్తారా ఈ ఇంత ఒక నిమిషం కూడా ఉండనంటే అబ్బో నాన్నా ఎక్కడికి వెళ్తావి వీడు బెల్లెలేపే చూడండి ఈ దరిద్రపు విప్పుపై పుట్టు మచ్చ ఆ నువ్వు కూడా పెట్టుకొచ్చావా ఇదిగో ఇదిగో ఈ డబ్బు తీసుకో ఈ రెండు కొళ్ళని వదిలేస్తున్నా స్వచ్ఛగా వతకండి వెళ్ళండి అ ఎంత మానవతావాది ప్రేమించుకున్నా బిడ్డ చేసుకున్నా ఈ అమ్మనే చేస ఏం జరిగింది వయసులో ఉన్న ఆడపిల్లని అర్ధరాత్రి వరకు బాలాజో తిరుగుస్తా ఏక్కడికి వెళ్ళావు ఎందుకు వెళ్ళావు ఎక్కడి నుంచి వస్తున్నావు నడకుండ గురకబెట్టి నిద్రపోతునారా అసలు మీరు అన్నేలేనా యు షట్ అప్ వాట్ ద

పంతులు తీసుకొచ్చేశాను దేనికి ఈ పూట మనం పెళ్లి చేసుకుందా ఉన్నారు నీతో నేనా అన్నానా మీరు భలే నవ్విస్తారండి ఎప్పుడు ఇంత అన్నయ్య గారు మహా చెల్లిపి అయ్యా

దొరగారు అది వాళ్ళిద్దరికి కూతంత కనెక్షన్ ఉన్న మాట నిజమేనండి ఒకటి రెండు సార్లు మమ్మల్ని బయటికి పొమ్మని వాళ్ళు లాక రూమ్ లో కలుసుకున్నారండి షటప్ సార్ ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్కి కి నేరస్తురాలకి మధ్య ఉండే కనెక్షనే తప్ప ఆ కనెక్షన్ కాదు సార్ చనోడు పోయి ఇంకా బుక్ ఇస్తున్నావు సార్ మీరు క్షమిస్తానంటే ఒక్క మాట చెప్తాను ఏమిటది లీగల్ గా చెప్పాలంటే మా వాడికి అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నమాట నిజమే సార్ నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చేరిపోయావా రే ఇంతవరకు వచ్చాక నిజం చెప్పే అసహ్యంగా ఉంటుంది సార్ వీడు ఈ అమ్మాయి సెల్లోకి బొత్తాలు పెట్టుకుంటూ బయటికి రావడం మీరు చాలా సార్లు చూశాను సార్ అంటే చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ రావడం పళ్ళల్లో పుల్లలెట్టి గెలుక్కుంటూ రావడం చెవులో పిన్నిసులు పెట్టి తిప్పుకుంటూ రావడం ఇవా మీకున్న సాక్ష్యాధారాలు సార్ చొక్కా బొత్తాలు విప్పుతో మాట్లాడడం ఆ పిల్ల మేనరిజం అవ్వ అవ్వా దొరగారు మీరొచ్చి ఇంతసేపు అయింది నేను మీ దగ్గర బోల్డ్ మాటలు మాట్లాడాను కనీసం ఒక్క కొత్త మీదనే చెయ్యసానా సార్ ముక్కునోరు ముసుకురా నలభై పార్టీ కట్టు నేను కట్టను మీరు ఇంత మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను పదండి గోడ దగ్గరకి తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం ఎంతో చూడండి పోగారు అవో కన్నం మీ ఇంటికి కన్నం వేశారా ఎవరా దొంగ నా చోర్లు మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా పర్పస్ మీరు లోపలికి వెళ్ళటానికి తల దూరతండి ఏ మేకపోతు నరికినట్టు నరకడానికి అవతల మనుషుల్ని ఎవరినైనా ఏర్పాటు చేశారా నో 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 సంథింగ్ ఇస్ కేస్ ఆఫ్ ఫ్యాంట్ ద బ్యాడ్ దట్ వన్ ది కట్ దట్ దట్ ఏంటి తిట్టాడా లేదు శోభనానికి పెళ్లి కొడుకుని పెళ్లి ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారమా అవును బాబు గారు ఇలా మీరు దూరెళ్ళి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చి గోండాలు పరమ కేడీలు ఎస్ఐ కడుపున చాలా బాగుంటుంది దూరండి ఇప్పుడు ఓ పని చేస్తే ఎలా ఉంటుంది ఏమిటి చుంచెలకల్లాగా మేము దూరే లేకంటే పంది కుక్కల్లాగా మీరు దూరే అవతల పోయారు అనుకోండి మేము ఇక్కడే శోభనం చేసుకుంటాం ఎలా ఉంది చాలా రియల్లీ చాలా బిడి పడుతున్నారు బిడియమా వడియమా నేను చూడండి ఎలా దూరం వెళ్తా ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో ఎక్స్పీరియన్స్ మీకు అలవాటు అవుతుంది ఇదిగో ఫ్లాస్క్ కప్పులు వెళ్ళండి ఏమిటిది మిల్క్ కాదు టీ నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్ కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీయే కదా బాబు గారు హై బాబాయ్ నీకు కూడా తెలిసిపోయిందే మరే ఇప్పుడు మీరు తోరతారా మమ్మల్ని తోయమంటారా అక్కరలేదు ఆ మాత్రం మేము దూరగలం వచ్చేస్తారా హమ్మాయ మరీ అంత స్పీడా అప్పుడే లైట్ ఆపేశావు లైట్ ఉంటే నాకు సిగ్గండి చీకటంటే నాకు భయం మీరు భలే కార్టూన్ వేస్తారండి అయ్య బాబోయ్ నీకు కూడా తెలిసిపోయిందే మరే రండి నువ్వు అక్కడ పడుకో నేను ఇక్కడ పడుకుంటా ఎక్కడో పడుకుంటారా ఓహో నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెడతావు కదా అయ్య బాబోయ్ మీకు కూడా తెలిసిపోయిందే ఇమిటేషన్ వద్దు వస్తున్నా రండి నువ్ ఇది ఇక్కడా అంటే రాత్రి నువ్వు దీన్ని నేను చల్లమ్మా ఎడు తిన్నానంట ఏమైంది ఏవి కాలేదా ఏమీ కాలేదా అయితే బాబు గారిని డాక్టర్ సమరంగారి చూపించాల్సిందేనామరం గారి దగ్గరికి తీసుకెళ్లాల్సిందేనికమ్మా బావు గారు ఏమి జరిగిందో నాకు తెలియదు మా సిస్టర్ గది నుంచి అమ్మా నువ్వుస్తున్నాయా ఏం జరిగిందమ్మా ఎందుకు అలా అరిచావు జరిగిన బొట్టు వాడిన పూలు నలిగిన చీర ఏం జరిగిందమ్మా చెప్పుకోండి చూద్దాం అమ్మా ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి తప్పమ్మా ఏం జరిగిందో చెప్పమ్మా చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అన్నయ్య చెప్పుకోటానికి సిగ్గుపడేంత తప్పు చేసేవా తల్లి అదేంటో మాకు చెప్పమ్మా మేము సిగ్గుపడతాం తల్లి కొంప తీసి శోభనం జరగలేదు కదా కొంప తీయకుండానే శోభనం జరిగింది పెళ్లి కాకుండానే కుంతిదేవి అయిపోయా అన్నమాట ఇట్స్ ఆల్ రైట్ నీ శీలాన్ని దోచుకున్న కామాంతుడు ఎవరో చెప్పమ్మా వాడి పేగులు తీసి గిటార్ వాయిస్తాను ఎవడు వాడు వాడు నేను చిన్న చిన్న పిల్లవాడు చెప్పు నాకు బాగా సిగ్గేస్తుంది అన్నయ్య ఆయన్నే అడగండి ఏమైంది బాబు నాకు సిగ్గుగానే ఉంది బాబు అందరిలా సీరియల్ సిగ్గుపడుతుంటే ఈ ఎపిసోడ్ అప్పుడు కంప్లీట్ అవుతుంది బై మిస్టేక్ రాత్రి అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది మీరా అవును బాబు గారు బావా గారా ఎస్ షీఈ్ మై సిస్టర్ అమ్మ నా దొంగ నా దొంగలారా అంటే ఓ పథకం ప్రకారం ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర పన్నారు బాబు గారు అసలు నువ్వు ఈ గదిలో కట్టకొచ్చావు చెప్పుకోండి చూద్దాం బెంచాప్ కోటయ్య ఆండుకోతో పజిల్స్ ఆడుకో పనసు బొట్టయిపోద్ది నువ్వు నార్మయి ఎదవా పెళ్లి కాకుండా శోభనం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని బెదిరిస్తావేంటి అంటే కూడా శోభనం కానదని మాది బాధపడుతుంటే మమ్మల్ని బెదిరిస్తాడంటే రాయ్ కొట్టయ్యి ఆండుకోతో క్రికెట్ ఆడబక వికెట్లు రాలిపోతాయి బెమ్మం ద్రస్తో గేమ్స్ ఆడకు బ్యాట్లు విరిగిపోతాయి మీ బ్యాటింగ్ లో బౌలింగ్ లో పగిలిపోయిన ఆడదాని జీవితాన్ని అతికించగలవా రాలిన వికెట్ విసిరిన బంతి వెనక్కి రా ఉంటారు ఈ జీవిత క్రికెట్ లో ఆయన వేసిన ఈ మూడు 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 స్టంపులు గా ఫిక్స్ అయిపోయాయి ఏమిటి బోడి తాడు కట్టించుకుని స్టంపింగ్ అంటూ స్టంట్ మొదలు పెట్టావు ఆడదానికి తాళికంటే విలువైనది మాను అదే నేను పోగొట్టుకున్నాను నువ్వు ఇల్లీగల్ గా శీలం పోగొట్టుకున్నావు అది నీ కర్మ లీగల్ గా తాళి కట్టించుకున్నాను కాబట్టి నేనే ఆయన భార్యని ఈ మాట చెప్పాల్సిందే నువ్వు కాదే ఆయన ఈ చిక్కుముడు మీరే చెప్పండి అసలు మీ భార్య ఎవరో చెప్పండి చెప్పండి చెప్తా ఇందా నుంచి వర్కౌట్ చేస్తున్నాను చెప్తున్నా చెప్పేస్తున్నా చెక్కేస్తున్నా